నమస్తే, welcome to our Madan news channel. Hard వర్కర్కు అదృష్టం తోడైతే అది ఏ రంగంలోనైనా సరే ఉన్నత శిఖరాలను అధిరోహించడం సాధారణ విషయంగానే చెప్పుకోవచ్చు. ఒక విద్యార్థికుడైనా, ఒక స్టూడెంట్కైనా, ఒక ఉద్యోగికైనా, ఒక రాజకీయ నాయకుడికైనా నిరంతరం తాను ఎంచుకున్న రంగంలో శ్రమిస్తూ, తాను ఎంచుకున్న రంగంలో శ్రమిస్తూ ముందుకు వెళ్ళే శ్రామికుడికి ఇక అదృష్టం కూడా తోడైతే తాను అనుకున్న లక్ష్యాన్ని స్వల్ప సమయంలోనే సాధించడం అనేది సాధారణ విషయంగానే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే సందర్భోచితం కాబట్టి. బనగానపల్లె శాసనసభ్యుడు బిసి జనార్దన రెడ్డి ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో కీలక R&B శాఖ మినిస్టర్గా ఉన్న విషయం తెలిసిందే. ఈయన మొదటిసారి శాసనసభ్యుడిగా గెలుపొందడానికి ముందు కేవలం అప్పటికప్పుడు ఎన్నికల ముందు వచ్చి టీడీపీలో చేరి శాసనసభకు పోటీ చేయడం అన్న నేపథ్యంలో కాకుండా ఎన్నికలు దాదాపుగా ఓ 4 సంవత్సరాలు సమయం ఉందన్న నేపథ్యంలోనే టీడీపీలో చేరడం, నియోజకవర్గంలో క్షేత్రస్థాయి నుంచి పార్టీ కార్యకర్తలు నాయకులతో సంబంధాలను కొనసాగిస్తూ నియోజకవర్గంలో పట్టు సాధించే దిశగా ముందుకెళ్లారు. ఆ కోణంలోనే పోటీ చేసిన తొలిసారే శాసనసభ్యుడిగా గెలుపొందడం జరిగింది. ఇక ఆ తర్వాతి ఎన్నికల్లో ఓటమి చవి చూసినప్పటికీ ఆయన తనదైన శైలిలో శ్రమను రాజకీయాల్లో తనదైన శైలిలో తాను ప్రస్తుతం మాజీ శాసనసభ్యుడును, ఇక మళ్ళీ ఎలక్షన్లు వచ్చే వరకు అప్పుడు ఎన్నికల సమయంలో చూసుకోవచ్చు అన్నట్టుగా కాకుండా కేవలం ఒక శాసనసభ్యుడిగా, ప్రజెంట్ శాసనసభ్యుడిలాగా ఆయన నిరంతరం పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తూ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూ రాష్ట్ర స్థాయిలో కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకెళ్లారు. ఆ నేపథ్యంలోనే ఇక మూడవసారి పోటీ చేసినప్పుడు భారీగా దాదాపు 25,000 మెజారిటీతో, 25,000 అనుకుంటాను, మెజారిటీ స్పష్టంగా గుర్తులేదు, దాదాపు 25,000 మెజారిటీతో ఆయన గెలుపొందడం జరిగింది. చాలా వరకు రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పరిశీలకులు అంచనా వేసినట్టుగానే Telugu Desam party, TDP, Janasena, BJP కూటమి అధికారంలోకి రావడంతో ఆయనకు మంత్రివర్గంలో స్థానం లభించడమే కాకుండా కీలకమైన R&B శాఖ లభించింది. అప్పటికి కూడా ఆయన తన నిర్వహణకు సంబంధించి, తాను ఎంచుకున్న రంగంలో నిర్వహణకు సంబంధించి అవిశ్రాంతంగానే ముందుకు కొనసాగుతున్నారు.
అటు మంత్రిగా రాష్ట్ర స్థాయిలో తన బాధ్యతలను నిర్వహిస్తూ, ఆ నేపథ్యంలో ఇటీవలే గుజరాత్ ముఖ్యమంత్రిని కూడా కలిసి రావడం జరిగింది. అలాగే రాష్ట్రంలో కూడా ఇటీవల వచ్చిన వరదల నేపథ్యంలో కూడా ఆయన తన వంతు బాధ్యతలను క్షేత్రస్థాయిలో విస్తృతంగా నిర్వహించారు. అలాగే శాఖాపరంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, అలాగే శాఖాపరంగా తాను తీసుకోవాల్సిన నిర్వహణ నేపథ్యంలో అవిశ్రాంతంగా ముందుకు కొనసాగుతూనే బనగానపల్లెకు వచ్చినప్పుడు జిల్లా స్థాయిలో సమస్యలను కూడా క్షేత్రస్థాయి నుంచి తెలుసుకుంటూ తన దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారానికై అక్కడికక్కడికే అధికారులను ఆదేశిస్తూ ముందుకు పోతున్నారు. చివరగా చెప్పొచ్చేది, ఇందాక చెప్పుకున్నట్టు ఎవరైనా సరే తాను ఎంచుకున్న రంగంలో శ్రమిస్తూ అపజయం ఆశించిన ఫలితం ఒక్కోపారి లభించినా వెంటనే అపజయాలు తొంగి చూసినా ఎక్కడా కూడా మొక్కవోని ధైర్యంతో ముందుకెళ్ళినప్పుడు తాను అనుకున్న లక్ష్యమే గాక మరింత ఉన్నత లక్ష్యాలను కూడా సాధించవచ్చన్నది బీసీ జనార్దన్ రెడ్డిని ఈ నేపథ్యంలో ఉదాహరణగా చెప్పుకోవచ్చు.